గల్లుమని చిరునవ్వే చునుకే రాళ్ళగా. మొత్తం మన మైలవరం డ్యామ్ యొక్క గేట్లు వచ్చేసి పదమూడు గేట్లు అయితే ఉంటాయి. సో మొత్తం వ్యూ అయితే చూడండి ఎట్లా ఉంటుందో. సో ఈ రూట్ వచ్చేసి మనకు మర్యాద రామన్న షూటింగ్ జరిగిన వ్యూ పాయింట్ వచ్చేసి రోడ్డు కూడా డ్యామ్ నుంచి ఇక్కడికి గండికోటకు దారి వే టు గండికోట అని ఏడు కిలోమీటర్స్ అయితే ఉంది మనకు. అంతా ఎర్ర రోడ్డు మార్గమే. సో ఇక్కడ నుంచి మనకు డ్యామ్ వస్తే అయితే ఇక్కడ ఇక్కడ నుంచి మనకు Gandikota route. Hello guys, welcome to our channel. This is Prasad Smarty. Good morning from Mylavaram dam. So ఈరోజు వచ్చేసి మైలవరం డే. మైలవరం డ్యామ్లో వచ్చేసి మనకు బోటింగ్ సిస్టమ్ అయితే అవైలబుల్లో ఉంది. సో ఆ వీడియో ఆ వీడియో మొత్తం మీకైతే మీకు చూపిస్తాను. సో ప్రైస్ ఎంత, హండ్రెడ్ రూపీస్ వన్ వన్ పర్సన్కు. సో దాంట్లో డిఫరెన్స్ టైప్లో మనకు బోటింగ్ అయితే ఉన్నాయి. సో తొక్కుకుంటూ వెళ్ళేటి, బోటింగ్లో వెళ్ళేటి అవి అయితే ఉన్నాయి మనకు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. సో అలానే మనం ముందుకు వెళ్తూ ఉంటే దాని పక్కనే మనకు కట్ట మీద నుంచి మనకు కిందికి తాపలు అయితే ఉంటాయి. ఆ తాపల మార్గాన మనకు వస్తే మాత్రం ఇలాంటి మంచి వ్యూ అయితే మనం చూడవచ్చు. సో మనకు వచ్చేసి ఈ వాటర్ వచ్చేసి మైలవరం డ్యామ్ నుంచి కింద కాలువ నుంచి మనకు ఇలా ప్రవహించుకుంటూ వెళ్ళి ఆ రెండు గేట్ల మధ్య నుంచి అలా వెళ్తూ మనకు ఈ వాటర్ వచ్చేసి ధర్మలకైతే వెళ్తూ ఉంటాయి. సో ఇక్కడ బోర్డులో మెన్షన్ చేసిన ప్రకారంగా ఉన్నాయి. సో ఈ బోటింగ్ సిస్టమ్ అనేది మనకు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఎప్పుడు వచ్చినా కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. సో ఏంటంటే ఇది మాత్రం మినిమం నెంబర్స్ వస్తేనే మాత్రం బయలుదేరుతుంది, లేకుంటే అలానే ఆగుతుంది. సో మినిమం ఫోర్ నెంబర్స్ అన్న ఉంటే ఏ వెహికల్ అయినా సరే వెళ్ళడానికి అయితే వాళ్ళు ఓకే అంటారు. సో చూస్తున్నారు కదా. సార్ ఒకసారి వచ్చి ట్రై అయితే చేయండి, మస్తుగా ఉంటుంది. వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ బోట్లు వచ్చేసి మినిమం సిక్స్ నెంబర్స్ అయితే ఉండాలి. సో పర్ పర్సన్కు hundred rupees. So only six numbers ఉంటేనే బోట్ అయితే కదులుతుంది. సో అవతల పక్క ఉన్న రెడ్ కలర్ ఉంది కదా, అది వచ్చేసి టూ హండ్రెడ్. సో ఇతరులు వచ్చేసి వైట్ కలర్ ఉన్నది టూ ఫిఫ్టీ టూ. సో ఈ రూట్ వచ్చేసి మనకు మర్యాద రామన్న షూటింగ్ జరిగిన వ్యూ పాయింట్ వచ్చేసి రోడ్డు కూడా అయితే బాగుంది, సింగిల్ వే. సో దీని పక్కనే మనకు ఇలాంటి లోతైన కాలువ అయితే ఉంటుంది. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. సో దీని పక్కనే మనకు డ్యామ్ వచ్చి చూస్తున్నారు కదా, వ్యూ ఎంత మంచిగా ఉందో. సో బైక్లు అయితే ఇటు వెళ్ళాలి. సో చుట్టుపక్కల పంట పొలాలు, అక్కడే ఒక గ్రామము, ఇక్కడ గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలు. సో చిన్న పాడుబడైన గ్రామము. సో ఇటు మనకి వెళ్ళేస్తే ఒక ఊరు డ్యామ్ అయితే వస్తుంది. సో ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళు వండుకొని తినాలనుకుంటే మాత్రం ఇక్కడ పొయ్యిలు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ వండుకొని కట్టె పుల్లలు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ తీసుకొని. సో ఇక్కడ వండుకొని ప్రశాంతంగా తినేసి కొంచెంసేపు ఇక్కడ ప్రశాంత విశ్రాంతి తీసుకొని కూడా వెళ్ళొచ్చు. సో మంచి లొకేషన్ మనకు వచ్చేసి, ఈ లొకేషన్ వచ్చేసి మనకు కనిపిస్తుంది కదా, అక్కడ కట్టపై నుంచి ఇటు వెళ్తూ ఉన్నప్పుడు తాపలు అయితే ఉన్నాయి మన కిందికి కిందికి దిగిన తర్వాత మనకు వాటర్ ఎప్పుడు అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇక్కడే మనం మంచి ప్రశాంతంగా ఉండొచ్చు ఇక్కడ. సో చిన్న గేట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడికి ఎక్కువ మంది చేపలు పట్టడానికి అయితే వస్తుంటారు. చూస్తున్నారు కదా, మొత్తం చేపలు పట్టుకొని ఇక్కడ ఇక్కడే వండుకొని తిన్నారు. సో ఇది వచ్చేసి చాలా లోతు అయితే ఉంటుంది మనకి ఈ ప్రదేశము. సో రెండే రెండు గేట్లు ఉన్నాయి మనకు. సో చిన్నపిల్లలు వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. నీటి ప్రవాహ వేగం చూడండి ఎలా ఉందో. మన మైలవరం డ్యాంలో ఇలాంటి లొకేషన్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ కామెంట్. వీళ్ళు ఈ విధంగా ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దిగేటప్పుడు బాగానే ఉంటుంది అబ్బా తాపలు, ఎక్కేటప్పుడే ఉంటుంది సినిమా కనిపిస్తుంది. ఆ పైకి అయితే వెళ్ళాలి మనం. మన బైక్ వచ్చేసి పైన అయితే ఉంది. సో చూశారు కదా, ఎవరైనా కానీ ఈ లొకేషన్ చూసి ఉంటే కామెంట్ అయితే చేయండి తప్పనిసరిగా. లొకేషన్ చాలా బాగైతే బాగుంది. పైనుంచి మనకు పై వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. సో పైనుంచి కిందికి ఈ వ్యూ అయితే ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. సూపర్గా ఉంటుంది గ్రీనరీ మొత్తము. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా దిగచ్చు. సో మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా తాపలు, అలా ఎక్కితే కిందికి వెళ్ళాలి. సో మొత్తాన్ని మన పక్కల వేపురాల, దొమ్మనందాల, మోరగుడి పల్లెలు అయితే ఉంటాయి. మనం ఇట్లా ఇట్లా వెళ్ళొచ్చు. ఇట్లా అయితే జమ్మలమడుగు వస్తుంది. సో ఇట్లా వెళ్తే మనం తాటిపత్రి రూట్ అయితే ఉంటుంది. సో సో చూస్తున్నారు కదా, మొత్తం మన మైలవరం డ్యామ్ యొక్క గేట్లు వచ్చేసి పదమూడు గేట్లు అయితే ఉంటాయి. సో మొత్తం వ్యూ అయితే చూడండి ఎట్లా ఉంటుందో. సో ఫుల్ వాటర్ అయితే రావడం జరిగింది. సో డ్యామ్ గేట్లు అయితే చూడండి ఎట్లా ఉన్నాయో, వాటర్ కూడా ఫుల్గా అయితే ఉన్నాయి. సో అక్కడ కనిపించే కడ్డీలు ఉన్నాయి కదా, వాటర్ లేకుంటే కిందిలోకి వెళ్ళొచ్చు మనము. సో ఫుల్గా దాన్ని మునిగిపోయినాయి మొత్తము. మనం ఇట్లనే ముందుకు వెళ్తే ఇది వంతెన మనకు డ్యామ్ పైన నడుచుకోవడానికి, వెహికల్స్ పోవడానికి వంతెన. సో మొత్తం ఇదే నా వ్యూ. సో ఇక్కడ కరెంటు కూడా ఉంది, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇదే గేట్లు.
ప్రజెంట్ వాటర్ అయితే గేట్లు అయితే ఏమి వదలలేదు. సో వాటర్ ఈ వాటర్ వచ్చేసి మనకు ఇట్లనే వెళ్తూ ఉంటాయి ఇంకా. సో మన మైలవరం డ్యాంలో జూనియర్ కళాశాల అయితే ఈ విధంగా ఉంది. సో గవర్నమెంట్ సంబంధించిన వాటి ఇది. సో దాని బ్యాక్ సైడ్ వచ్చేసి బాలికలు అయితే ఉంది, అక్కడ రెడ్ కలర్ కనిపించేది బాలికలది. సో ఫ్రంట్లో కనిపించేది మనకు బాయ్స్ కాలేజ్. సో దాని పక్కన మనకు పోలీస్ స్టేషన్ కూడా ఉంది. సో అవతల వచ్చేసి ఊరు అయితే ఉంది మనకు. సో డ్యామ్ యొక్క వాటర్ ఫ్లో అయితే ఈ విధంగా అయితే ఉంది మనకు. సో మనం పెద్ద కాలువలకైతే ఈ విధంగా వచ్చేసి వాటర్ ఈ విధంగా అయితే వెళ్తూ ఉంటాయి. మైలవరం డ్యామ్ పక్కల ఒక గ్రామం అయితే ఉంది, దప్పెట్ల గ్రామం. సో ఇక్కడ మొత్తం ఇల్లులు అన్నీ చూసారు కదా, మొత్తం ఏమీ లేవు. ఈ ఇళ్ళ మధ్యలో ఒక ఇల్లు అయితే కట్టుకున్నారు. సో అంతేకాకుండా ఇక్కడ ఒకటి మానవతా సేవా సంస్థ అని ఒకటి వృద్ధాశ్రమం అయితే ఉంది. అనాథ వృద్ధాశ్రమం వచ్చేసి కనిపించేది అక్కడే ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఉంటారు అంతే. చూస్తున్నారు కదా ఊరు ఎట్లా ఉందో, చాలా భయంకరమైన ఊరు అయితే ఇది.